గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారు నటించిన గేమ్ చేంజర్ మూవీ ఫ్లాప్ అయిపోయి దాదాపుగా 6 నెలలు కావస్తున్నా కూడా ఆ సినిమాని అస్సలు వదలట్లేదు ఏ ఈవెంట్లోనూ, ఏ ప్రెస్ మీట్లోనూ. ఈ మూవీ ఒక్కసారి ఫ్లాప్ అయితే మాత్రం ఈ సినిమాని మాత్రం 60 కన్నా ఎక్కువ సార్లు ఈ సినిమా గురించి టాపిక్ ఎత్తేశారు. రీసెంట్ టైంలో నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు మూవీ రిలీజ్ కి సంబంధించి, అదేవిధంగా ప్రమోషన్ సంబంధించి శిరీష్ గారు ప్రొడ్యూసర్ ఒక ప్రెస్ మీట్ అయితే వచ్చేసారు. అక్కడ గేమ్ చేంజర్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు. సో అందుకని చెప్పేసి అక్కడ గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అయ్యాక డైరెక్టర్ కానీ ఇంకా హీరో కానీ కట్టెస్కి కూడా కాల్ చేసి ఎలా ఉన్నారు అని చెప్పి అడగలేదు. ఈ టాపిక్ ని రామ్ చరణ్ ఫ్యాన్స్ ఇంకా మెగాస్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఫైర్ అయిపోతున్నారు. దిల్ రాజు బ్యానర్ లో వచ్చే సినిమాను ఆడనివ్వం, తమ్ముడు మూవీని బ్యాన్ చేస్తామని చెప్పి చాలా వరకు అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇది తెలుసుకున్న శిరీష్ గారు వెంటనే రామ్ చరణ్ గారికి ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారికి, మెగా ఫ్యాన్స్ కి, రామ్ చరణ్ ఫ్యాన్స్ కి సారీ చెప్తూ ఒక వీడియో చేశారు. ఇకనైనా దిల్ రాజు గారు తమ్ముడైన శిరీష్ గారు అన్న మాటలకి ఫ్యాన్స్ చల్లబడితే మంచిది, లేదంటే ఈసారి తమ్ముడు సినిమా అస్సలు ఆడకపోవచ్చేమో. చూద్దాం ఏ విధంగా జరుగుతుందో. సో మొత్తానికైతే ఈ టాపిక్ లో మీరు ఎవరు సపోర్ట్ చేస్తారో కామెంట్ చేయండి.